హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. కొంచెం సోర్ త్రోట్ వల్ల ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే డబ్బింగ్ చెప్పడం కాస్త ఇబ్బందిగా అనిపిస్తుందన్నమాట. ఇప్పుడైతే మీకోసం కొంచెం ఓపిక చేసుకొని మరీ డబ్బింగ్ చెప్తున్నానండి. ఎందుకంటే నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను. నేను ఈ మధ్య గుళ్ళు గోపురాలు తెగ తిరిగేస్తున్నానండి. కొద్దిగా టైం దొరికితే చాలు గుడికి వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గుడి కపిలతీర్థం. కపిలతీర్థం తిరుపతిలో చాలా ఫేమస్ అండి. ఒక్క సోమవారమే కాదండి, ప్రతిరోజు కూడా రద్దీగా ఉంటుంది. ఇదేమో ఆంజనేయ స్వామి గుడి. కపిలతీర్థంలో మొదట్లోనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. నేను కొన్ని కోరికలు మనసులో కోరుకున్నానండి. దేవుడు ఫిఫ్టీ పర్సెంట్ నెరవేర్చాడు, ఇంక ఫిఫ్టీ పర్సెంట్ నెరవేర్చాలి. అందుకే ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఆయన దర్శనం చేసుకొని మనసారా మొక్కుకున్నాను. గుళ్ళో వీడియో తీయడం నిషేధం కాబట్టి కొంతమంది తీసేటప్పుడు తీయకూడదు అంటారు, అది కొంచెం సెంటిమెంట్గా ఉంటుంది. అందుకని నేను గుడి లోపలంతా షూట్ చేయలేదు. అలా మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వచ్చేసాను. ఇక గుడి బయటకు వచ్చాక షరా మామూలే, నాకు ఇష్టమైన షాపింగ్ చేసుకున్నాను. పిల్లల కోసం ఫౌంటైన్ కేక్ తీసుకున్నానండి. ఇంకొక రోజు మా వారితో కలిసి నేను varahi టెంపుల్కి బయలుదేరానండి. రోజు బిజీగా ఉండే మా వారిని టైము అడ్జస్ట్ చేసుకోమన్నానండి. ఈరోజు మీరు ఖచ్చితంగా నాతో varahi టెంపుల్కి రావాల్సిందే అని పట్టుపట్టాను. తను పొద్దున తన ప్రోగ్రామ్స్కి వెళ్ళిపోయారు. నేను నా డ్యూటీ చూసుకొని సాయంత్రం ఫోర్ థర్టీకి ఇద్దరం కలిసి varahi టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. ఈవినింగ్ అలా వస్తూ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ దాటాక సన్సెట్ మొదలైంది. సూర్యుడు చూడండి రెండు కొండల మధ్యలో ఎంత బాగున్నాడో. చిన్నప్పుడు మనము డయాగ్రామ్స్ పెయింటింగ్స్ వేసేటప్పుడు యూజువల్గా హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్లో నూరు మంది ఉంటే నూరు మంది కూడా ఆల్మోస్ట్ చిన్నప్పుడు కొండలు వేసి వెనక పక్క సూర్యుడిని వేస్తాం, కింద సెలయర్ని వేసి ఆ సూర్యుడి ఇమేజ్ సెలయర్లో పడుతున్నట్టు వేస్తాం. ఇది ఎంతమంది ఇలా చేసి ఉంటారో నాకు కామెంట్ చేయండి. నేను చూసిన, నాకు తెలిసిన దాదాపు నూరు మంది ఉంటే కనీసం తొంభై మంది అన్నా ఈ పెయింటింగ్ వేస్తారండి. సేమ్ యాజ్ it is అలానే ఉంది కదా అది. ఆ నేచర్ని చూస్తూ varahi టెంపుల్లోకి ఎంటర్ అయ్యామండి. బయటే పెద్ద ఆంజనేయ స్వామి ప్రతిమ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్తే ప్రశాంతంగా మంచి కొండల మధ్య, చెట్ల మధ్య చాలా అందంగా ఉంటుందండి గుడి. బయటేమో నేను చూపించే చోట హోమాలు జరుగుతూ ఉంటాయి.
ఈ ఈ ఎదురుగా ఉండే మండపం కింద కూడా హోమం జరుగుతుంది. ఈ మండపం ఎదురుగానే varahi temple ఉంటుంది, ప్రత్యంగిరాదేవి టెంపుల్ ఉంటుంది. పైన అంటే మిద్దె పైన కాళికా అమ్మవారి టెంపుల్ ఉంటుంది. బయటకు వస్తే నవగ్రహాలు, శివుడి గుడి ఉంటుంది, కాలభైరవుని గుడి ఉంటుంది, కుబేరుడి ప్రతిమ ఉంటుంది. చాలా బాగుంటుందండి గుడి. నేను గుళ్ళో వీడియో అయితే ఖచ్చితంగా తీయలేదండి. మనస్ఫూర్తిగా దేవుళ్ళను పూజ చేసుకొని నేను మనసులో కోరుకున్న మొక్కు హండ్రెడ్ పర్సెంట్ జరగాలని ఆ దేవదేవుళ్ళంతా మొక్కుకొని నేను మా వారు హ్యాపీగా బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. ఇది ఒక మెమరబుల్ డే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనతో కలిసి గుడికి వెళ్ళడం అనేది చాలా అరుదు, చాలా తక్కువ వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే టైం అడ్జస్ట్ అవ్వదు ఆయనకి. కానీ నేను ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి ఈరోజు టెంపుల్కి తీసుకెళ్ళాను. అలాగే వీలైనన్ని గుళ్ళు కూడా ఆయన్ని తిప్పాలని అనుకుంటున్నానండి. ఈరోజు కూడా వీలైతే నరసింహస్వామి గుడికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ కుదిరితే నేను తప్పకుండా వీడియో షూట్ చేస్తాను. varahi temple వెనకలే ఎంత పెద్ద రాయల చెరువు ఉందో చూడండి. అందుకే ఈ ఏరియాకి రాయల చెరువు అని పేరు వచ్చింది. ఇది ఒక పెద్ద పిక్నిక్ స్పాట్ అన్నమాట. చాలామంది కూడా చుట్టుపక్కల సండేస్ అయితే ఏదేదో వండుకొని తెచ్చుకొని ఈ రాయల చెరువు గట్టు పైన కూర్చొని ఫ్యామిలీస్ అంతా కూడా స్పెండ్ చేస్తారు. అండ్ ఫొటోస్కి కూడా మంచి స్పాట్ అన్నమాట ఇది. ఆ ఈవినింగ్ అలా మా వారితో గుడికి రావడం, టైం స్పెండ్ చేయడం, అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకోవడం, ఇవన్నీ కూడా నాకు మెమరబుల్గా మిగిలిపోయింది. అలానే ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేయాలని గొంతు బాగాలేకపోయినా కూడా వీడియో షూట్ చేసి డబ్బింగ్ చెప్పి రిలీజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ అమ్మవారు మా కోరికను తీర్చాలని మనస్ఫూర్తిగా మీరు కూడా మొక్కుకుంటారని తలుస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then bye అండి.